నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయ పరిస్థితులు ఎట్లున్నాయి? ప్రస్తుతం అధికార మార్పు పేరుతోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎలా నడుపుతోంది? ప్రభుత్వానికి సంబంధించి ఎలా ఉండబోతోంది? ఈ ప్రభుత్వానికి సంబంధించి ముప్పై రోజుల పరిపాలన పూర్తి కాగానే ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై చేసిన విమర్శలు నిజమేనని తెలుస్తుందా? లేకపోతే ఈ ప్రభుత్వం ఎదుర్కొంటున్న పరిస్థితులను చూస్తే అనవసరంగా బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన విషయాలను మనం వెలుగులోకి తీసుకొచ్చామా అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అవును, నిజమే. ఈరోజు మీరు చూస్తున్న అంశం అక్షరాల సత్యం. కాంగ్రెస్ పార్టీలో రెండు బ్యాచ్లు, కాంగ్రెస్ పార్టీలో రెండు బ్యాచ్లు. ఎందుకంటే ఒకటి అధికార పార్టీకి సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ప్రధానంగా కూడా అధికార బ్యాచ్ ఒకటి, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న బ్యాచ్ మరొకటి. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి జెండాలు మోసి, ఫ్లెక్సీలు కట్టి, ధర్నా చేసి, రాస్తారోకోలు ఆ చేసి, వంట వార్పులు చేసి, పోలీస్ స్టేషన్లో పోయి కేసులు వేసి, సొంత పైసలతో ఖర్చు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు ఒకవైపు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు మరొక వైపు. అంటే ఇక్కడ రెండు వర్గాలుగా కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకటి పార్టీని నమ్ముకున్న బ్యాచ్ ఒకటైతే, ఇక్కడ పదవులను నమ్ముకున్న బ్యాచ్ మరొకటి అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని అయితే ఒకసారి మనం చూడొద్దాం. కాంగ్రెస్లో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్లో పూర్తి స్థాయిలో కూడా రెండు వర్గాలుగా ఉన్నట్టు ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. దాంట్లో ప్రధానంగా కూడా ఒకటి అధికార కాంగ్రెస్ బ్యాచ్కి సంబంధించి ఒకటి, మరొకటి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న బ్యాచ్ అంటూ కూడా మరొకటి కూడా ఆ చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ వీళ్ళేమో ఇతర పార్టీల నుంచి వచ్చిన వ్యక్తులు, వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఇతర పార్టీల నుంచి వచ్చి అధికారాన్ని తమ ఖాతాలో వేసుకుని పదవులను దక్కించుకున్న, అంటే మంత్రి పదవులను దక్కించుకున్న వ్యక్తులు వీరైతే, కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తులు మరోవైపు ఉండిపోయిన పరిస్థితి. వాళ్ళ యొక్క ఆ పూర్తిగా కూడా కేవలం కాంగ్రెస్ జెండాను నమ్ముకొని ఆ పార్టీ కోసం కష్టపడుతున్నది మరొక బ్యాచ్గా కూడా మారిపోయిన పరిస్థితి. ఇక్కడ రెండు బ్యాచ్లు కూడా కాంగ్రెస్ పార్టీలో నువ్వా నేనా అన్నట్లుగా తగ్గపోరు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ పార్టీ మారిన వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చినాయి, కానీ ఎందుకు దీంట్లో పూర్తి స్థాయిలో మొత్తం రేవంత్ రెడ్డితో సహా కలిపి పదకొండు మంత్రులలో పూర్తిగా కూడా మనం మొత్తానికి కేబినెట్ విస్తరణకు సంబంధించి జరిగిన దాంట్లో పదకొండు మంత్రులతోని పూర్తి స్థాయిలో ఇందులో ఒక సీఎం, దాంతో పాటు ఆరుగురు కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే, అంటే వేరే పార్టీ నుంచి, ఆఖరికి రేవంత్ రెడ్డితో సహా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే ఇప్పుడు అధికారంలో పూర్తి స్థాయిలో పదవులను అనుభవిస్తున్నారు. కానీ పార్టీ కోసం పనిచేసి జెండా మోసి అహర్నిశలు కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మాత్రం ఇక్కడ అన్యాయం జరిగింది. నికార్సైన అసలు రూపమైన కాంగ్రెస్ పార్టీ తన యొక్క రూపాన్ని కోల్పోయి ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి పదవులను కట్టబెట్టింది. ఇదే బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడా పదవులు ఇవ్వలేదు. ఏమైపోయింది ఈరోజు కేసీఆర్ అని నినాదించిన కాంగ్రెస్ ఈరోజు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పార్టీని నమ్ముకొని అహర్నిశలు పనిచేసిన వారికి పదవులు ఎక్కడా అని అడుగుతున్నది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే బీఆర్ఎస్కు సంబంధించి మనం విమర్శలు చేసినాం, మరి ఈరోజు మనం చేస్తున్నది ఏంది అని సొంత పార్టీలోనే పూర్తి స్థాయిలో నిప్పు రాజేసే పరిస్థితి కనబడుతుంది. అంటే పార్టీని నమ్ముకొని పార్టీ జెండా కింద పనిచేసిన కార్యకర్తలను కాదని ఎవడో వస్తే వానికి పదవులు ఎట్లిస్తారని, రేపు భవిష్యత్తులో ఇంకా పదవులు కావాలని కొట్లాడుతున్న వాళ్ళు ఎందుకు ఇస్తారని, ఇతర పార్టీల జెండా కప్పుకొని వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ఇస్తారని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అతి భయంకరమైన యుద్ధం చేయబోతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో చీలిక తప్పదా అంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఉద్యమకారులకి ఎక్కడ పదవులు ఇచ్చిళ్ళు, మంత్రి పదవులు అందరూ కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే కదా, లేకపోతే ఆ టీడీపీకి సంబంధించిన బ్యాచే కదా అని ఆరోపణ చేశారు. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో గదే జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు కష్టపడి పది సంవత్సరాల పోరాటం చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని నమ్ముకున్న వాడిని ఎక్కడనో ఏంది దూరం పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆఖరికి గాంధీ భవన్లో కూడా అడుగు పెట్టే పరిస్థితి లేదంటూ చాలామంది కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. మేము ఎన్నో పోరాటాలు చేసాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వావ్ అనుకున్నాం, కానీ కేసీఆర్ను మించిన మరో నియంతలా తయారైపోయింది. ఇక్కడ కేవలం డబ్బులు ఎర్రజూపి మాత్రమే పదవులు ఇస్తున్నారు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే పదవులు అనుభవిస్తున్నారు అంటూ కూడా పా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలందరూ కూడా ఈరోజు కన్నీళ్లు పెడుతున్నారు. నిజంగా పార్టీ కోసం పనిచేసిన ఏ ఒక్క నాయకుడు కూడా అక్కడ లేకపోయే అయ్యో ఇదేం విచిత్రం అంటూ కూడా వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లున్నది అంటే మీరే అర్థం చేసుకోవచ్చు తెలంగాణ ప్రజలారా. కేవలం పార్టీ మారిన వారికి మాత్రమే పదవులు ఇస్తున్నారు అంటూ కూడా చూడొచ్చు. మొత్తం పదకొండు మంది, అందులో ఇతర పార్టీల నుంచి ఆరుగురు మాత్రమే వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు ఇగో ఇటు చూడుర్రి, నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, రెండు వేల పదిహేడులో రేవంత్ రెడ్డి సీతక్క కాంగ్రెస్ పార్టీకి చేరిరు, మీ అందరికీ తెలిసిన విషయం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు? తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిర్రు వీళ్ళు, టీడీపీ బ్యాచ్ ఇదంతా. వీళ్ళు తెలుగుదేశం పార్టీ నుండి వచ్చి ఈరోజు ఒకరు ముఖ్యమంత్రిగా మరొకరు మంత్రిగా ఉన్న పరిస్థితి. నిజమైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జానారెడ్డి ఎక్కడా? నిజమైన కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ఉద్యమంలో సోనియా గాంధీ చేత ఒప్పించినా అని చెప్పే జానారెడ్డి ఎక్కడా? ఇదే పార్టీలకు సంబంధించి ఇతర ముఖ్యులంతా ఎక్కడా అనేది క్వశ్చన్ మార్క్గా మన కనబడుతుంది. ఈరోజు జానారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఎందుకు ఇవ్వకూడదు? కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నేత, మరి అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వకూడదు అనేది కూడా ప్రశ్న లేవనెత్తుతున్నది. జానారెడ్డి లాంటి గొప్ప వ్యక్తులకు ఎందుకు టికెట్లు, ఎమ్మెల్సీ పదవులు ఎందుకు ఇస్తలేరంటూ కూడా ఈరోజు ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఎక్కడ ముఖ్యమంత్రి పీఠానికి గండం ఏర్పడుతుందనే భావన, జానారెడ్డి లాంటి ఆ గొప్ప నాయకులను వీళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు అనేది కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అంటే నల్గొండకి ఇప్పటికే రెండు మూడు మంత్రి పదవులు వచ్చినాయి, ఇంకా వస్తాయని ఒక భయంతోన జానారెడ్డి లాంటి గొప్ప వ్యక్తిని ఎందుకు సీఎం సీట్లో ఊకబెడితే తప్పేంది, డిప్యూటీ సీఎంగా ఇస్తే తప్పేంది ఇంకొకరికి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడిన నేత అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలలో గుసగుసలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీలోకి చేరిలు రేవంత్ రెడ్డి, సీతక్క, ఇప్పుడు వీళ్ళంతా కూడా తెలుగుదేశం బ్యాచ్. ఆ తర్వాత ఇక మరొక పెద్ద వ్యక్తి ఈయన తుమ్మల నాగేశ్వరరావు, మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఏంది బీఆర్ఎస్ పార్టీని ఖమ్మంలో గుండు సున్నాగా తయారు చేయడానికి అత్యంత కీలకంగా వ్యవహరించిన వ్యక్తినే. ఏంది అంటే ఒక రాజరికకు పోకడకు, ఒక నియంత పోకడకు తానే ఏంది ఖమ్మం అంటే తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు అంటే ఖమ్మం అనే పేరును తీసుకురావడం కోసం తాను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదండోయ్. ఎందుకు అంటే ఖమ్మంలో నా పేరు తప్ప ఎవరికి ఎవరి పేరు వినబడద్దు అనే వినబడద్దు అనే ఒక నియంతగా చెప్పచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో టీడీపీ నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ మారి ప్రస్తుతం వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిరు. పార్టీ ఓడిపోగానే లేదా ఓడిపోతుందని తెలియగానే పార్టీ మార్చేస్తారు అన్న పేరు కూడా తుమ్మల నాగేశ్వరరావుకు ఖమ్మం జిల్లాలో దండిగా ఉన్నది. తుమ్మల నాగేశ్వరరావు ఏదైనా పార్టీ ఓడిపోతాడంటే ఆ పార్టీలో ఉండడు, ఈయన ఇంకో పార్టీ పోతాడనే పేరు తుమ్మల నాగేశ్వరరావుకు దండిగా ఉన్నది. ఇక దాంతోపాటు మీ అందరికీ తెలిసిన మరో నేత నెంబర్ టూ అంటండి ఇప్పుడు ఈయన నెంబర్ టూ, నేనే నెంబర్ టూ అంటూ చెప్తున్నా వచ్చిన నేత ఎవరో కాదండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్లో చేరారు. అక్కడ నుండి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరిన మొదటి నుండి రాష్ట్రంలో ఏ అధికారంలో ఉంటే ఆ పార్టీతో అంటగాకు అంటగాగుతూ కాంట్రాక్టులు పడుతూ దాంతోపాటు ఇక రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వైఎస్ కుటుంబానికి దగ్గరై వేల కోట్లు కూడా గడించిండు. ఆయన పోగానే ఇటు వెంటనే ఆయన పోగానే జగన్ వెంట నడిచి ఎంపీ అయ్యారు. ఆ సమయంలో కాంట్రా కాంట్రాక్ట్ల కోసం చంద్రబాబు దగ్గర లోపాయికార ఒప్పందం చేసుకున్నారు. ఈలోగా కాంట్రాక్ట్ ఆఫర్తో బీఆర్ఎస్లోకి జంపారు. బీఆర్ఎస్లో ఉండగా వ్యాపార జీవితంలో మొదటగా సహకరించిన తుమ్మల నాగేశ్వరరావు దెబ్బ దొంగ దెబ్బ తీసి ఓడించారు అనే ఒక పేరు కూడా ఉన్నది. సో మొత్తానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఎవరు, ఎక్కడ కాంట్రాక్ట్ ఉంటే అక్కడ ఉంటాడు ఆయన. ఈయన కాంట్రాక్ట్ ఎక్కడి నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెండు వేల నాలుగులో వైఎస్ కుటుంబానికి దగ్గర ఉండి వైసీపీ నుంచి ఎంపీగా గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాంట్రాక్ట్ ఆఫర్ చేయంగానే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఏం చేసిండు అంటే టీడీపీతో ఏంది లోపాయికార ఒప్పందంతో మళ్ళీ ఇక్కడ కాంట్రాక్ట్ చేసి ఆ తర్వాత బీఆర్ఎస్లోకి రాగానే తుమ్మల నాగేశ్వరరావు అడుగడుగునా అడ్డుకోవడంతో ఇక్కడ చెల్తలేదనే ఒక ఉద్దేశంతో కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేయడం, కేసీఆర్ మీద అనేక రకాలుగా కూడా ఈయన ఏంది రకరకాలుగా ఏంది అపవాదులను, లేకపోతే కేసీఆర్కు సంబంధించి వ్యక్తిగతంగా తనని ఏదో అన్నాడని కేసీఆర్కు సంబంధించి నింద వేసే ప్రయత్నం చేసిండి ఈ పెద్ద మనిషి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి తర్వాత నెంబర్ టూ అనే స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఈయన ఏంది అనేది తీరా ఆరాధిస్తే రెండు వేల నాలుగు వైఎస్ కుటుంబానితో దగ్గరగా ఉండి ఆ తర్వాత ఎంపీ పదవి పొంది ఆ తర్వాత కాంట్రాక్టులు చేసుకుంటూ వైఎస్ జగన్తో నడిచి ఆ తర్వాత మెల్లమెల్లగా ఇక్కడ ఏంది మన ఎవరు టీడీపీతో లోపాయికార ఒప్పందమై అక్కడ కాంట్రాక్టులు తీసుకొని మళ్ళీ బీఆర్ఎస్తో పూర్తి స్థాయిలో కాంట్రాక్టులు వచ్చిన తర్వాత ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ సొంత జిల్లాకు సంబంధించిన నేత అడుగడుగున అడ్డుపడుతున్నాడనే కారణంతో కేసీఆర్ ప్రభుత్వం మీద కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తినే. దాదాపుగా ఈయన ఒక పెద్ద కాంట్రాక్టర్. ఈయన రాజకీయ నాయకుడి కంటే కాంట్రాక్టర్ అనే పేరు సరిగ్గా సూట్ అవుతుంది అని ఖమ్మం ప్రజలు గుసగుస పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మీరు ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నేనే నెంబర్ టూ అంటున్నాడు అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన ఆయన ఆయన వైసీపీ నుండి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వ్యక్తిని కాంట్రాక్టర్. ఈయనకి ఏం కావాలి? డబ్బులు కావాలి, కాంట్రాక్టర్లు కావాలి. నెంబర్ టూ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ను పడగొట్టే మరో ఏక్నాథ్ షిండే ఈయనే అని కూడా చర్చ కొనసాగుతుంది. ఇదే ఖమ్మం జిల్లాల పార్టీని నమ్ముకున్న ప్రస్తుత డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా భట్టి విక్రమార్కకు సంబంధించి ఆయన స్థానం ఎక్కడ అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఆయనకు సంబంధించి వాళ్ళ భార్య నందిత పో పోటీ చేస్తా అంటే ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది ఈయన. ఇక దీని తర్వాత ఇంకా జాతకాలు శాన్యం ఉన్నాయి. ఇక మరో మంత్రికి సంబంధించి కొండా సురేఖ, కొండా సురేఖకు సంబంధించి టీడీపీ నుండి కాంగ్రెస్కి వచ్చింది, కాంగ్రెస్ నుంచి ఇవాళ బీఆర్ఎస్ పొద్దులోకి వచ్చింది. ఏంది అంటే వీళ్ళ రాజకీయ చరిత్ర పొంగులేటిది కాంట్రాక్ట్లు అయితే వీళ్ళ రాజకీయ చరిత్ర కాస్త డిఫరెంట్గా ఉంటుంది అనేది యావత్తు వరంగల్ ప్రజలందరికీ కూడా తెలిసిన పరిస్థితి. వాళ్ళు ఏం చేస్తారు ఏం కథ అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే కొండా సురేఖనేమో టీడీపీ నుండి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి చేరిన విషయం. ఇక ఈ అందరికీ వేరే పార్టీ నుండి వచ్చిన వ్యక్తి అంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కాదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రేవంత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిజమైన కార్యకర్త కాదు. ఆయన ఏబీవీపీ, తర్వాత బీఆర్ఎస్, తర్వాత కాంగ్రెస్ తర్వాత ఇప్పుడు టీడీపీ, టీడీపీ టు కాంగ్రెస్కి. ఇక సీతక్క కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కాదు, పొంగులేటి కూడా నిజమైన కార్యకర్త కాదు, ఆ తుమ్ముల తుమ్మల నాగేశ్వరరావు కూడా నిజమైన కార్యకర్త కాదు. ఆ తర్వాత ఎవరు కొండా సురేఖ కూడా నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు. ఇక జూపల్లి, జూపల్లికి సంబంధించి ఏంది, కాంగ్రెస్ పార్టీ నుండి B R S party, B R S party to Congress party. ఈయన గురించి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన చరిత్ర ఏంది ఏం కథ అంటే ఇప్పటికీ మీరు కొల్లాపూర్ నియోజకవర్గానికి వెళ్తే ఏం జరిగింది ఏం కథ అనేది కూడా మీ అందరికీ చెప్తారు. అక్కడికి ఎవ్వరు వెళ్ళినా ఏం కథ కూడా అక్కడికి చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇక తర్వాత వివేకన్న వెలుగం వెలుగు వెలుగు వి సిక్స్ వెలుగు ఉంటుంది కదా, ఓనర్ షాప్ ఈయన. ఈయన దాదాపుగా ఆరు పార్టీలు మారిండండి. ఓయ్, ఒకటి కాదు రెండు కాదు, ఆరు పార్టీలు మారిండు. ఏంది, మూడు సార్ల కాంగ్రెసు, మళ్ళా రెండు సార్ల బీఆర్ఎస్, ఒకసారి మన ఏంది బీజేపీ, మళ్ళా కాంగ్రెస్ పార్టీ. నాకు తెలిసి రాజకీయాలలో అత్యంత ఎక్కువగా అయిన పార్టీలోకి చేరిన వ్యక్తి మూడు సార్లు పార్టీ మారిండు. అందులో మూడు సార్లు కాంగ్రెస్, రెండు సార్లు బీఆర్ఎస్, ఒకసారి బీజేపీ. మళ్ళా అతని సోదరుడు వినే వినోద్ కాంగ్రెస్ బీజేపీ తిరిగి కాంగ్రెస్ కూడా చేరారు. రాజగోపాల్ రెడ్డి ఏడాదిలో రెండు సార్లు కూడా పార్టీ మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కూడా ఎక్కువసార్లు పార్టీ మారారు. C P I, T D P, Congress, Y C P, B R S, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్. ఆ తర్వాత రేవూరి ప్రకాష్ రెడ్డి టీడీపీ బీజేపీ పార్టీలు మారగా కాంగ్రెస్లోకి చేరారు. వీరే కాకుండా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ మారి జాక్పాట్ కొట్టారు, అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇలా కాంగ్రెస్లో రెండు బ్యాచ్లుగా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. ఒకటి అధికార కాంగ్రెస్ పార్టీ అయితే, రెండోది కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న బ్యాచ్ ఒకటి. ఇప్పుడు వీళ్ళకి సంబంధించి దాదాపుగా ఆరుగురికి మంత్రి పదవులు ఖరారైనాయి. మరి పదకొండు మందిలో ఇక ఉన్నది ఐదుగురు మాత్రమే. వాళ్ళు పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా అంటే లేరా అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు ఒకరు, ఒకరేమో జనాలను బెదిరించేటోళ్ళు, ఇంకొకరేమో దోసుకునేటోళ్ళు, ఇంకొకరేమో స్వార్థాల కోసం పోయేటోళ్ళు, ఇంకొకరేమో వాళ్ళ సొంత ఎజెండాల కోసం పనిచేసేటోళ్ళు, ఇంకొకరు స్క్రీన్ మీద ఒక ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ మీద ఒకరు, ఇలా రకరకాల కాంగ్రెస్ పార్టీలో రెండు బ్యాచ్లుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నిజమైన కార్యకర్తకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జెండా మోసి మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు పోరాటం చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకంటే మీ పార్టీని మీరే రక్షించుకోవాలి. ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళేమో అందలం ఎక్కుతున్నారు. మీరు పార్టీని నమ్ముకొని జెండా మోసి ఫ్లెక్సీలు కట్టిన మీరంతనేమో ఎక్కడో ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు గొప్ప గొప్ప నాయకులనంతా పక్కన పెట్టి ఇతర పార్టీల నుంచి ఆరు సార్ల పార్టీ మారినోడు, మూడు సార్ల పార్టీ మారినోడు అందరినీ తీసుకొచ్చి అలా కాంగ్రెస్ పార్టీలో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. మరి రాను రాను అధికార బ్యాచ్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న రెండు బ్యాచ్లు పోరాటం చేస్తాయనేది వీళ్ళ మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గు అనే పరిస్థితులు కూడా వచ్చినాయని తెలంగాణ సమాజం కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్లో కూడా అంతర్గత యుద్ధం కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీని మన గతంలో విమర్శించినాం, ఇప్పుడు మనం చేసేదేంది చక్కదనం, మనమేమైనా కడిగిన ఆనిముత్యాలమా లేకపోతే శుద్ధపూసలమా, మనం కూడా గదే లంగ పనులు చేస్తున్నాం, ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళకే ఎక్కువ మంది మంత్రులకు ఇచ్చినాం, మరి ఏంది సంగతి అని కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారట. గాయాల పొద్దుల అనవసరంగా కేసీఆర్ మీద నిందాప నిందాలు వేసినాం కదా, మరి దీనికంటే కేసీఆరే కదా నయం, ఆ పార్టీలకు ఇంతో కొంత మూడింతలు ఆ పార్టీలకు అవకాశం ఇచ్చిన మనం ఆటానమందం కూడా ఇవ్వకపోతే ఇక రెండింతలు కూడా ఇవ్వకపోతే గిదెక్కడ పంచాయతీ అని కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు అనుకుంటున్నారు. లేదు లేదు మేము పైసలతోనే వచ్చినాం, మేము కాంట్రాక్టులు చేస్తున్నాం, మాకు ఏదంటే అది నడుతుందని కాంగ్రెస్ పార్టీలో పదవులు నమ్ముకున్న వాళ్ళు వీలో బ్యాచ్ తయారయ్యట. సో ఈ రెండు బ్యాచ్ల మధ్య పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనే పరిస్థితి కొనసాగుతుందట. ఏమన్నంటే తనతోని టీడీపీలో నడిచిన వాళ్ళు లేకపోతే ఇతర పార్టీలల్లో వాళ్ళతో నడిచిన కార్యకర్తలను మాత్రమే వీళ్ళను వాళ్ళ దగ్గర రానిస్తారన్న దగ్గరికి రానిచ్చే అవకాశాలు ఉన్నాయట తప్ప కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే నాయకులను, పార్టీ కార్యకర్తలను అయితే పట్టించుకోవట్లేదట. రేపు పొద్దుగాల భవిష్యత్తులో గిదే జరగబోతున్నదని యావత్తు తెలంగాణ ప్ర సమాజం కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా, రాజీవ్ రాజ్యం అంటే ఇదేనా? సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీకి సంబంధించి ప్రచారం చేసి అంత మంచిగా చెప్పింది కదా, పార్టీని నమ్ముకున్న వాళ్ళకే అవకాశం ఇస్తా అని, ఇవాళ గిట్ల చేస్తే ఎట్లా అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నేతలు గుర్రైతున్నారట. ఇక దీంతో పాటు అధికార పార్టీకి సంబంధించిన ఈ బ్యాచ్ ఇతర పార్టీల నుండి వచ్చి కేవలం కాంట్రాక్ట్లే పరమావధిగా, కాంట్రాక్ట్లే లక్ష్యంగా, ఆర్థిక దోపిడీ లక్ష్యంగా వీళ్ళు కొనసాగుతున్నారని వీళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. లేదు లేదు వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తుంది, మేము అధికారంలో తీసుకొచ్చింది మేము అని వీళ్ళు వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. గిట్లయితే ఎట్లుంటుందో నువ్వా నేనా తెలుసుకోవాలని అంతర్గత పోరు అయితే మొదలైందట. కాంగ్రెస్ పార్టీ సముద్రం అన్నారు, ఆ సముద్రంలో ఎప్పుడు ఏ విధంగా సునామీ వస్తుందో తెలియదని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. కేసీఆర్ అన్న మూడు పావులాల మంతం పార్టీ వాళ్ళకి ఇచ్చిండు, ఒక పావుల ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చిళ్ళు, అది కూడా కేవలం అడ్మినిస్ట్రేషన్ కోసం ఇచ్చిండు. మన మరి మన పార్టీలు ఇతరత్ర నుంచి వచ్చిన వాళ్ళకు ఏడా అడ్మినిస్ట్రేషన్, ఒక్కసారి ఎమ్మెల్యే అయిన ఒక మంత్రి ఇత్తివి, అసలు ఈ మంత్రి పదవే చేయనోనికి ముఖ్యమంత్రి మిత్తివి, ఇక గిదెక్కడి పంచాయతీ అని కాంగ్రెస్ పార్టీలు పొట్టు పొట్టు వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటున్నారట.